అందరికీ నమస్కారం. రాత్రి ఆ పని చేసిన తర్వాత భార్యాభర్త ఇద్దరు తలస్నానం తప్పకుండా చేయాలా? భార్యాభర్తల బంధం అనేది ఎంతో ప్రాముఖ్యమైనది. అందుకే వీళ్ళ బంధం గురించి చాలామంది మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే భార్యాభర్తల విషయంలో కొన్ని విషయాలు అస్సలు ఎవరికీ అర్థం కావు. భార్యాభర్త ఇద్దరు రాత్రి కలయిక తర్వాత ఉదయం లేచిన వెంటనే ఇద్దరు తలస్నానం చేయాలా చేయకూడదు అని సందేహంలో ఉంటారు. పూర్తి సమాచారం కోసం ఈ వీడియో చివరి వరకు చూడండి. దయచేసి ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అంత అర్థమవుతుంది. ప్రతిరోజు కాకుండా వారంలో కనీసం రెండు మూడు సార్లు అయినా భార్యాభర్తలు కలవడం సహజంగా జరుగుతూ ఉంటుంది. రాత్రిపూట వాళ్ళు కలిశాక ఉదయం లేచి ఏం చేయాలి, ఎలా చేయాలి అనే వాటిపై స్పష్టత భార్యాభర్తలకు ఉండదు. ముఖ్యంగా కొత్తగా వివాహమైన భార్యాభర్తలు అయితే కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు. ఆ తప్పుల గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. కొత్తగా వివాహమైన భార్యాభర్తలు కానీ, ముందే వివాహమైన వాళ్ళు కానీ ఎవరైనా సరే రాత్రి కలిసిన తర్వాత ఉదయమే ఏం చేయాలి అనేది జ్యోతిష్యంలో చెప్పబడింది. భార్యాభర్తలకు రాత్రి కలిసిన తర్వాత ఉదయమే ఏం చేయాలి అనే దానిపై అంత అవగాహన ఉండదు. ఎందుకంటే ఉదయమే చాలామంది ఇంట్లో పూజలు చేస్తూ ఉంటారు. పూజలు చేసే విషయంలో వాళ్ళు కొన్ని తప్పులు చేస్తుంటారు. రాత్రిపూట ఆ పని చేసి ఉదయం సరైన నియమాలు పాటించకుండా పూజలు చేస్తుంటారు. నిజానికి పూజ అనేది ఇంట్లో పెద్దవారు చేస్తూ ఉంటారు. ఎక్కువగా ఇంట్లో భర్త పూజ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇంటికి ఆయన యజమాని కాబట్టి. ముఖ్యంగా చెప్పాలంటే రాత్రి కలయిక జరిగితే ఆ పని చేశాక ఉదయమే లేచి ఖచ్చితంగా తలస్నానం చేయాల్సి ఉంటుంది. తలస్నానం చేసిన తర్వాతే మిగతా పనులు చేయాలి. ఇంకా చెప్పాలంటే మగవారు అయితే ఎప్పుడు పూజ చేయాల్సి వచ్చినా తలస్నానం ఖచ్చితంగా చేయాలి. ఆడవాళ్ళు పూజలు చేస్తే ప్రతిరోజు తలస్నానం చేయాల్సిన అవసరం ఉండదు. కానీ మగవాళ్ళు ఖచ్చితంగా చేయాలి. రాత్రిపూట ఆ పని తర్వాత ఉదయమే తలస్నానం చేసి అన్ని పనులు చేసుకోవాలి. తలస్నానం చేయడం ద్వారా మన చుట్టూ ఉండే అన్ని రకాల ప్రతికూల శక్తుల నుండి విముక్తి పొంది శుచులము అవ్వడం కోసం, తద్వారా మానసిక ప్రశాంతత పొంది మనం చేసే పని సక్రమంగా చేసుకోవచ్చు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.